నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామానికి చెందిన రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు అడబాల వెంకటేశ్వరరావు పుట్టినరోజు వేడుకలు రాయవరం ఆయన స్వగృహం నందు అభిమానులకు కోలాహలం మధ్య అంగరంగ వైభవంగా జరిగాయి. జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి ఆశీస్సులు అందించారు. జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు సోషల్ మీడియా ద్వారా, ఫోన్ ద్వారా వ్యక్తిగతంగా ఆయనని కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, రామవరం గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో ఉన్నారు.
అనే కట్ చేయండి.
కట్ చేయండి, కట్ చేయండి, కట్ చేయండి, కట్ చేయండి. అడ్డు తప్పండి కొద్దిగా బాబు. కేక్ కట్ చేస్తారా అండి? రాకండి, రాకండి.
ఓకే అండి, ఓకే అండి, వచ్చేయండి.
ఓకే, ఇలా చూడండి, ఇలా చూడండి. దండ చేయబెట్టండి, చేయబెట్టండి సాయి. ఓకే ఓకే, అవును సార్, దండం చూడండి, దండం తప్పని కొట్టున్నా.
సోదరి సోదరులందరూ కూడా దయించి కూడా అందరూ అవసరం వెనక్కి వచ్చాను అందరూ కూడా. మీరందరూ.
వేసే వేసేమన్నా ఇంకా దండలు దండలు అన్నీ చేసేమనండి.
వెనక్కి రండి అలా. రేయ్ సుబ్రహ్మణ్యం, రండి, వెళ్ళండి.
వేసాను, ఇంకా ఆగకండి, కంటిన్యూ చేసాను.
ఓకే, వేసిండు దండలు వేసిండు, మామూలుగా వేసిండు, పర్లా.
అబ్బాయి అబ్బాయి
వేసాను చేశాను. కంటిన్యూ జరుగుతుంది ఇక్కడ. వేసిండు వేసిండు దండలు. ఓకే, పైకి పెట్టి పైకి పైకి పెట్టి పైకి.
పైన ఫ్యాన్ చూసుకో, ఫ్యాన్ చూసుకో, ఫ్యాన్ చూసుకోరే బాబు.
సాయి సాయి.
ఓకే, ఓకే, ఎక్కడ అలా పెట్టి దెబ్బకి ఇద్దరు అయిపోతారు.
అరే పేద ఆడే పెడతా నాకు చెప్తుండు ఒకటి. ఓకే ఓకే ఓకే, ఇక్కడ బాబు వచ్చాడండి. ఓకే.
మండలం రామవరం గ్రామం నాది. మరి నా పేరు అడబాల వెంకటేశ్వరరావు. రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీలోని పనిచేయడం జరుగుతుంది.
అయితే ఈ రోజున నా పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, మరి కూటమి నాయకులు కానీ, అదేవిధంగా రామవరం గ్రామ ప్రజలు మరి ముఖ్యంగా, అదేవిధంగా నా కుటుంబ సభ్యులుగా భావించే నా గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వ్యక్తిగతంగా కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ, ఇతరత్ర మార్గాల ద్వారా నా అందరికీ కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడమే కాకుండా మరి ఈ రోజున ఇంత చాలా గ్రాండ్ గా ఏదో ఒక భారీ స్థాయిలో ఒక కార్యక్రమం పండుగ వాతావరణం వచ్చే విధంగా ఈ రోజున నా పుట్టినరోజును చేసినందుకు ప్రతి అభిమానికి, ప్రతి సోదరుడికి, ప్రతి బాబాయికి, ప్రతి మామయ్యకి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఏమిచ్చి మీ రుణం తీర్చుకోవాలో కూడా తెలియని విధంగా ఈ రోజున పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఒక నాయకుడిని అభిమానిస్తే ఆ అభిమానం ఎలా ఉంటుందో ప్రతి సంవత్సరం కూడా నేను అందుబాటులో ఉన్నా, అందుబాటులో లేకపోయినా, అందుబాటులో ఉంటే నాలుగు రెట్లు ఎక్కువగా, అందుబాటులో లేకపోతే ఓ మాదిరిగా చేస్తూ ప్రతి సంవత్సరం కూడా నా పుట్టినరోజుని ఇంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తున్న రామవరం గ్రామ ప్రజలకు సర్వదా రుణపడి ఉంటాను అని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.